జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 శ్రీ మధాంధ్ర కవిత్రయ మహాభారతము మరియు శ్రీ వ్యాస సంస్కృత మహాభారతములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు చాప్టర్ 4లోని విభాగము 21 సభాపర్వం ప్రారంభములో నారద మహర్షి ధర్మరాజు యొక్క రాజు చేయవలసిన ధర్మాలు ఎలా ఉంటాయో అనే సంభాషణ చూద్దాం. నారద మహర్షి దేవఋషి. అతను ఎక్కడ మనకి ఇతిహాసాల్లో కనిపిస్తారో అక్కడ ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది, ఒక మంచి జరుగుతుంది. అది మనందరికీ తెలియను. నారద మహర్షి నూతనంగా రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఇంద్రప్రస్థంలో రాజుగా ఉన్నటువంటి ధర్మరాజును చూడ్డానికి, పాండవులను చూడ్డానికి వచ్చారు రాజఋషి నారదుల వారు. నారదుల వారిని చూసి సకల గౌరవ మర్యాదలతో ఆహ్వానించారు ధర్మరాజు అతని సోదరులు. ధర్మరాజు నారద మహర్షితో మాట్లాడుతున్నారు. పరమేష్టి పుత్రులు, హరిప్రియ భక్తులు, నిరంతర హరినామ స్మరణ చేయు దేవఋషి నారదులు విశ్వ కళ్యాణమునే తలచి సర్వలోకాలు సంచరించు నారద మునీంద్రులకు ఈ పాండుపుత్రుడు ధర్మరాజు శిరస్సు వంచి నమస్సులు తెలియజేస్తున్నాడు అని అన్నారు. నారదుల వారు సంతోషించి, ధర్మరాజా, నీవు ధర్మజ్ఞుడివి, కుశలమా? మీ సోదరులు, నీ భార్య అందరూ కుశలమే కదా? ధర్మంగా ఈ నూతన ఇంద్రప్రస్థ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నావు కదా? లోక వింత అయినటువంటి మైసభ నీ వద్దనే ఉన్నది. అది శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క కృపగా నీవు తలుచుచున్నావా? అంతా క్షేమమే కదా అని అడిగాడు నారద మహర్షి ధర్మరాజును. ధర్మరాజు రాజర్షి నమస్సుమాంజులు, అంతా ధర్మబద్ధముగానే పరిపాలన జరుగుతున్నది. నా సోదరులు ఉత్తమ మంత్రివర్యులు అందరూ నాకు సహకరిస్తున్నారు. ధర్మంగానే రాజ్యపాలన సాగుతున్నది. మయసభ ఇతర భవనములు అన్నీ కూడా మయుడు మాకు నిర్మించి ఇచ్చాడు. దానికి కారణము మాకు మా వాసుదేవుడే. వాసుదేవుని యొక్క దయ వల్లే మాకు అవన్నీ సంక్రమించాయి అని గౌరవంగా వాసుదేవుడి గురించి చెప్పుకొచ్చాడు ధర్మరాజు. నారద మహర్షి అంటున్నారు, అవును యుధిష్ఠిర, నీవు ఒక మహాచరిత్ర గల రాజవంశానికి చెందినటువంటి వారసుడివి. ధర్మాన్ని నీవు నీ వంశ పూర్వులు అనుసరిస్తున్నారు. నీవు మీ వంశ పూర్వుల వలె నీవు కూడా ధర్మ పద్ధతిని తప్పక అనుసరించు. ధర్మము తప్పని వారు భీష్ముడు లాంటి వారు మీ వంశంలో గొప్పవారు ఉన్నారు. కనుక నీవు ధర్మము తప్పక పరిపాలన చేయము, నీకు మంచి యశస్సు కలుగును. ఇహలోకంలో పరలోకంలో కూడా నీకు ఘనకీర్తి వచ్చును. ధర్మమును పాటింపు అని చెప్పాడు నారద మహర్షి. తర్వాత రాజర్షి అయినటువంటి ధర్మరాజుకి దేవర్షి అయిన నారద మహర్షి చెప్తున్నాడు, ధర్మరాజా, ధర్మాన్ని ఇంకా తెలుసుకో. ధర్మ అర్ధ కామములు ఒకదానికి ఒకటి బాధించకుండా ఉండే విధముగా నీ పరిపాలనను కొనసాగించు. వాటిని నీవు విభజించుకొని ఒకదానికి ఒకటి తాకిడి లేకుండా బాధించకుండా పరిపాలన సాగించు. ధర్మమునందే మనస్సును నిలుపు. ఒక విషయాన్ని ధర్మంగా ఆలోచించవలసి వచ్చినప్పుడు రాత్రిపూట లేదా అర్ధరాత్రి పూట ఒక్కడవే కూర్చొని ధర్మశాస్త్రాన్ని ఉటంకిస్తూ ఆ ధర్మం ఎలా చేయాలో ఆలోచించి నిర్ణయం తీసుకో. అప్పుడు నీకు మేలు జరుగుతుంది. తరువాత రాజోద్యోగులు మాత్రము మంచివారై ఉండాలి. వారి యోగ్యతను నువ్వు పరిశీలన చేసి వారిని తగు పదవులలో నియమించాలి. వారికి ఎట్టి శక్తి ఉన్నది, ఎట్టి నిజాయితీ గలదు, వారికి శీలము ఎట్టిది, వారు ఈ ఉద్యోగానికి ఈ పదవికి తగుదురా లేదా అని ఆలోచన నీవు, నీ మంత్రులు, మీ సోదరులు, ధర్మ నిర్ణేతలు కలిసి నిర్ణయించి వారిని ఎంపిక చేసి ఆయా పదవులలో వారిని నియమించుకో. అప్పుడు నీకు పరిపాలన విజయవంతంగా ఉంటుంది.
ధర్మరాజా, ఒక రాజుకు విజయానికి కారణము అతడి రహస్యాలోచనలు సక్రమంగా కాపాడబడుటయే. నీవు తీసుకోబోవు రాజ నిర్ణయాలు, మంత్రాంగము ముందుగా ప్రజలకు కానీ ఇతర దేశాలకు కానీ చేరరాదు. వాటిని రహస్యంగా ఉంచాలి. ఎప్పుడైతే నువ్వు నీ మంత్రాంగాన్ని ప్రజలకు ముందు తీసుకొస్తావో అప్పుడే అవి బహిర్గతం కావాలి. అంతవరకు అవి బహిర్గతం కారాదు. తరువాత నీకు ఉత్తమ పురోహితుడు కావాలి. అతనికి ధర్మము తెలిసి ఉండాలి, వేదము తెలిసి ఉండాలి, అన్ని శాస్త్రాలు కూడా తెలిసి ఉండి నీకు అనుకూలై ఉండాలి. అట్టివారినే నీవు పురోహితుడిగా నియమించుకున్నావు కదా. తరువాత ధర్మరాజా, నీ మంత్రులను నీవు గమనిస్తూ ఉండు. అందరూ నాకు విధేయులే అని అనుకోకు. నీ మంత్రులను, రాజోద్యోగులను, సైనికాధికారులను నువ్వు నమ్ముతున్నట్లుగా ఉండు, కానీ నమ్మకు. ఎవరిని కూడా పూర్తిగా నమ్మకు, కానీ నమ్ముతున్నట్లుగా వారికి నువ్వు కనపడాలి. అది రాజధర్మం. మంత్రులు స్వతంత్రంగా ఏదైనా పనిచేస్తే కష్టమవుతుంది నీకు. కనుక నీకు తెలిసి వారు ఆ పనులు చేయాలి. అప్పుడే నీకు మేలు జరుగుతుంది. దాయాదులతో కానీ ఇతర రాజులతో కానీ మీ మంత్రులు, సైనికాధికారులు చేయి కలిపే అవకాశాలు లేకపోలేదు. అందుకనే వారిని తగు విధముగా నీవు చూస్తూ ఉండు. అప్పుడే నీకు మేలు జరుగుతుంది. ధర్మరాజా, నీ ఆస్థాన జ్యోతిష్యులు, దేవతారాధన, అంతరిక్ష భూ సంబంధాలు, వాస్తు జ్యోతిష్య శాస్త్రములు ఇవన్నీ కూడా తగు విధంగా నిర్వహించు. నీకు కానీ, నీ రాజ్యానికి కానీ, నీ సోదరులకు కానీ, నీ భార్యకు కానీ ఏదైనా అరిష్టములు ఉన్నావని చెప్తే పురోహితులు దానికి తగు విరుగుడు నీవు ఆ పురోహితులతో చేయించు. అలాగనే మహర్షి, మేము ధర్మంగానే రాజ్యపాలన నా సోదరుల సహాయంతో, మంత్రుల సహాయంతో చేస్తున్నాను. ఇంకను మీ నుంచి నేను రాజ్యపాలన గురించి ధర్మాలు తెలుసుకోవాలనుకుంటున్నాను, దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తున్నాడు ధర్మరాజు. ధర్మరాజా, రాజోద్యోగులు ముందే చెప్పాను కదా, సరైన వారిని ఎంపిక చేసుకొని సరైన పదవులలో వారిని నియమించు. వారి యొక్క ఉద్యోగ నిర్వహణ తీరును పరిశీలన చేస్తూ ఉండు. వారు ప్రజల నుంచి పన్నులు ఏ విధంగా వసూలు చేస్తున్నారు, వారు నీ గురించి, నీ పరిపాలన గురించి ప్రజల్లో ఏ విధంగా మాట్లాడుతున్నారు, అన్నీ కూడా నీవు గూఢచారులతో తెలుసుకో. లేకుంటే నీకు అపకీర్తి తెచ్చేవారు కూడా ఉద్యోగుల్లో ఉండవచ్చు.
ఉత్తములు, నీతిపరులు, రాజుపై విశ్వాసం ఎక్కువగా ఉన్నవారిని మంచి మంచి పదవులలో నియమించుకోవాలి. ధర్మరాజా, నీ ఉద్యోగులకు, సైనికాధికారులకు, సైనికులకు సరైన కాలంలో జీతభత్యాలు అందజేస్తూ ఉండు. ఆ జీతభత్యాలు వారి ఎటువంటి బాధ లేని జీవితాన్ని గడిపే విధంగా ఉండాలి. జీతభత్యాలు తక్కువైతే వారు నీపైన భక్తి తగ్గుతుంది, వారు శుష్కించిపోతారు, వారు సరిగ్గా పని చేయలేరు, నీపైన గౌరవం ఉండదు. కనుక ఇట్టి బెడద లేకుండా నీవు ఉద్యోగులతో ప్రవర్తించు. అలా కానినాడు ఇంద్రుడైనా సరే ఆ ఉద్యోగులతో పని చేయించలేడు. ధర్మరాజా, ఉత్తమ ఉద్యోగులు, ఉత్తమ సైనికాధికారులకు వారి యొక్క గొప్ప విజయాలను పరిగణలో తీసుకొని వారికి బహుమతులు, బిరుదులు, సన్మానములు చేస్తూ ఉండు. అలా చేయటం వలన ఇతర ఉద్యోగులు కూడా ప్రేరణ పొంది బాగుగా పనిచేస్తారు. ఇంకా సైనికులు ఎవరైతే యుద్ధాలలో చనిపోతారో వారి వితంతువులకు మంచి పింఛను, జీతభత్యాలు అందజేస్తూ ఉండు. వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉండు. అందువల్ల సైనికులలో అసంతృప్తి అనేది ఉండదు. ధర్మరాజా, అవినీతి పరులు, పిరికివారు, ధనాశాపరులకు ముఖ్యమైనటువంటి పనులు అప్పగించకు. ముఖ్యంగా దౌత్యపరమైనటువంటి విషయాలలోనూ, రాజ్య శాసన అమలు చేసే కార్యాలలోనూ అట్టి వారిని నియమించరాదు. వారి వల్ల నీకు చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలి. కనుక ఉత్తములనే అక్కడ నియమించుకో. ఇంకా ధర్మరాజా, ప్రజా సంక్షేమము చాలా ఉత్తమము. ప్రజలకు వైద్య, మంచినీరు, తాగునీరు, వ్యవసాయానికి సాగునీరు, ప్రజారోగ్యము, దొంగ భయం లేకుండా ఉండుట, స్వేచ్ఛగా జీవించుట, ఇలాంటి హక్కులు అన్నీ ప్రజలకు ఉండే విధంగా శాసనాలు చేసి అమలు చేయాలి. ఒక్క వరహ 100 రూపాయలకు, ఆ రోజుల్లో వరహ అన్నారు, ఒక్క వరహ 100 వరహాలకు వడ్డీగా నిర్ణయించి వడ్డీదారులు ఇవ్వాలి. ఆ విధంగా శాసనం చేసుకో. దండనీతి సక్రమంగా పాటించు. నిరపరాధులకు శిక్ష పడరాదు, నేరస్తులు తప్పించుకొని పోరాదు. ఆ విధంగా ఎవరికి అనుకూలంగా కాకుండా, ఎవరికి వ్యతిరేకంగా కాకుండా న్యాయబద్ధంగా దండనీతి అమలు చేయాలి. ధర్మరాజా, నీ వచ్చిన రాబడిలో 4వ వంతు సైన్య రక్షణకు, నాలుగో వంతు ప్రజా సంక్షేమానికి, నాలుగో వంతు ఉద్యోగులకు, ఇంకా మిగిలిన నాలుగో వంతు ఇతర కార్యక్రమాలకు వినియోగించాలి. అధిక పన్నులు ప్రజలకు వెయ్యరాదు. నీ రాజ్యంలో అంతర్గతంగా జరిగే కుమ్ములాటలు, రాజ్యద్రోహములు, రాజకీయ వ్యతిరేకతలు అన్నీ కూడా యోగుల వేగుల ద్వారా ముందుగా తెలుసుకోవాలి. తగు విధంగా నువ్వు ప్రవర్తించాలి. నీ కోట దుర్భేద్యంగా ఉండాలి. 6 నెలలకు సరిపడే తాగునీరు, ఆహార పదార్థములన్నీ కూడా నీ కోటలో ఉండాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకో. వృద్ధులకు, వికలాంగులకు, ఉత్తములకు, ఉత్తమ బ్రాహ్మణులకు వారి జీవనానికి ఉపయోగపడే ధన సహాయం చేస్తూ ఉండు. నీ దేశంలో మంచి వార్తా సమన్వయం కావాలి. ప్రతి విషయము పౌరులకందరికీ తెలియాలి. ఇతర రాజులతో సామదాన దండోపాయాలు అనుసరించి, రాజనీతి అనుసరించి వారితో సఖ్యత ఉండటం కానీ యుద్ధము చేయటం కానీ జరగాలి. రాజా, నిన్ను నీవు కాపాడుకోవాలి. నీ మంత్రివర్గాన్ని, నీ సోదరులను కాపాడుకుంటేనే ఇతర రాజులతో యుద్ధం చేయగలుగుతావు.